అందరికీ నమస్కారమండి. ఈ రోజుల్లో ఈ ఆధునిక వేగవంతమైన ప్రపంచంలో ఆధ్యాత్మిక మార్గంలో నడవాలనుకునే చాలామందికి ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది. అసలు నిజమైన గురువును ఎలా కనుగొనాలి? సరే, ఈరోజు మనం ఈ చాలా ముఖ్యమైన ప్రశ్నకు సమాధానమేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్న చాలామందికి నిజానికి ఎదురయ్యే మొదటి ప్రశ్నే ఇదే. ఇక్కడ చూస్తే ఎంతోమంది గురువులు, ఎన్నో రకాల మార్గాలు కనిపిస్తున్నాయి. మరి ఈ కలియుగంలో మనం ఎవరిని నమ్మాలి? ఎవరిని ఆశ్రయించాలి? ఎవరు మనకు సరైన దారి చూపించగలరు? ఇది చాలా సహజంగా వచ్చే సందేహమే.
సరే, దానికి సమాధానం వెతికే ముందు మనం ఒక పని చేద్దాం. అసలు గురువు అనే మాటకు మనకున్న అవగాహనను కొంచెం పెద్దదిగా చేసుకుందాం. గురువు అంటే కేవలం మన కళ్లముందు కనిపించే ఒక భౌతిక రూపంలో ఉన్న వ్యక్తేనా, లేక అన్య ఏ రూపంలోనైనా మనకు దారి చూపించగలరా? మనం ఒకటి అర్థం చేసుకోవాలండి. గురువు అంటే మనతో పాటు మన కళ్ల ముందు ఒక భౌతిక శరీరంతో ఉండాల్సిన అవసరం అస్సల్లేదు. మన మొట్టమొదటి గురువులెవరండి? మన తల్లిదండ్రులు, మన పూర్వీకులు. వాళ్ల జీవితాల నుంచే కదా మనం ఎంతో నేర్చుకుంటాం. అలాగే శ్రీకృష్ణుడు, ఆదిశంకరాచార్యులు, రమణ మహర్షి ఇలాంటి జగద్గురువులు వాళ్ల బోధనల రూపంలో ఎప్పుడూ మనతోనే ఉంటారు. ఉదాహరణకి చూడండి, మనం భగవద్గీత చదువుతున్నామనుకోండి, సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్మే మన పక్కన కూర్చొని మనకు చెబుతున్నట్టుగా ఫీలవ్వాలి. అలా వాళ్ల బోధనల ద్వారానే వాళ్ల సాన్నిధ్యాన్ని మనం అనుభవించొచ్చనమాట.
సరే, గురువు అనే భావన గురించి చూశాం కదా. ఇప్పుడు భగవంతునితో మన సంబంధం ఎలా ఉండాలి అనే ఒక కీలకమైన విషయానికి వద్దాం. అదే శరణాగతి.
శరణాగతి అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మనల్ని మనం పరిపూర్ణమైన నమ్మకంతో ఆ భగవంతుడికి అప్పగించుకోవడమే. మా అమ్మ, నాన్న, స్నేహితుడు, రక్షకుడు అన్నీ నువ్వే స్వామి అని నమ్మడం. మన బరువు బాధ్యతలన్నీ ఆయన మీద వేసి ఆయన చూసుకుంటాడలే అనే ధైర్యంతో ఉండటమే నిజమైన శరణాగతి. మనం చాలాసార్లు దేవుడితో ఒక బిజినెస్ డీల్ లాంటి చేస్తూ ఉంటాం కదా. దేవుడా, నా ఈ పని అయ్యిందంటే నీకు కొండెక్కొస్తాను అని మొక్కుకుంటాం. కాని అనుకోకుండా ఆరోగ్యం బాగోలేకపోతే అప్పుడు ఆ మొక్కు మనకు పెద్ద భారమైపోతుంది. కాని దాని బదులుగా, స్వామీ, ఈ పనైతే నా శక్తి కొలది ఒక 10 మందికి అన్నదానం చేస్తాను అని అనుకున్నామనుకోండి, అది నిస్వార్థ సేవ అవుతుంది. చూసారా తేడా? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఇలా షరతులతో కూడిన భక్తి నుంచి ఎలాంటి కండిషన్స్ లేని స్వచ్ఛమైన ప్రేమతో కూడిన శరణాగతికి మనం మారాలి.
ఓకే, ఇప్పుడు చాలా ప్రాక్టికల్ విషయానికొద్దాం. మన రోజువారీ జీవితంలో మనం చేసే పనుల్లో ఆధ్యాత్మికతను ఎలా భాగం చేసుకోవాలి?
చాలామందిలో ఒక పెద్ద అపోహ ఉంటుందండి. ఏంటంటే, ఆధ్యాత్మికంగా ఉండాలంటే సంసారాన్ని, కుటుంబాన్ని వదిలేయాలి, అన్నీ వదిలేసి ఎక్కడికో ఆశ్రమానికి వెళ్ళిపోవాలి అని అనుకుంటారు. కాని అది నిజంగా అవసరమా?
అస్సలు కాదండి. ఆధ్యాత్మికత అంటే జీవితం నుంచి పారిపోవడం కాదు, జీవితంలో ఉంటూనే దైవత్వాన్ని వెతుక్కోవడం. చూడండి, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే భగవద్గీతలో కర్మయోగాన్ని మనకు బోధించారు. అంటే ఏంటి? మనకు అప్పగించిన పని ఏదైనా సరే దాన్ని శ్రద్ధగా, నిజాయితీగా చేస్తూ, మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిలోనూ ఆ భగవంతుణ్ణి చూస్తూ సంతృప్తిగా జీవించడమే. అదే అన్నిటికన్నా గొప్ప ఆధ్యాత్మిక సాధన.
సరే, ఇప్పుడు మరో ముఖ్యమైన అంశంలోకి వెళ్దాం. మనం పెంచుకున్న ఈ నమ్మకం, ఈ విశ్వాసం మనల్ని భయం నుంచి, మూఢనమ్మకాల నుంచి ఎలా బయటపడేస్తుందో చూద్దాం.
మనకు కొన్ని నమ్మకాలుంటాయి కదా. పిల్లి ఎదురొస్తే అపశకునమని పని ఆపేస్తాం. కాని మనకు దేవుడిపై పరిపూర్ణమైన విశ్వాసముందనుకోండి, అప్పుడు దాన్ని ఎలా చూడొచ్చో తెలుసా? ఓహో, నువ్వు నాకు పూర్తిగా శరణాగతి అయ్యావు కదా, అందుకే నేను నిన్ను చూడటానికి ఈ పిల్లి రూపంలో వచ్చాను అని ఆ భగవంతుడే మనకు గుర్తు చేస్తున్నాడని అనుకోవచ్చు. అలాగే కాకి తగిల్తే అయ్యో ఏదో కీడు జరుగుతుందని భయపడతాం. కాని దాన్ని సాక్షాత్తు శనీశ్వరుడే తన వాహనం రూపంలో వచ్చి మనల్ని ఆశీర్వదించాడని ఎందుకు అనుకోకూడదు? చూసారా, మన దృష్టికోణాన్ని ఇలా భయం నుంచి నమ్మకానికి మార్చుకోవాలన్నమాట.
ఇక్కడ కోతి పిల్లి ఉపమానం ఒకటుంది. ఇది చాలా అద్భుతమైనది. మన సాధన మొదట్లో మర్కట దశలాగా ఉంటుంది. అంటే కోతిపిల్లలా అన్నమాట. కోతిపిల్ల ఏం చేస్తుంది? తల్లిని అది గట్టిగా పట్టుకుంటుంది. దాని ప్రయత్నం దానికి ఉంటుంది. అలాగే మనం కూడా మన పూజలతో, జపాలతో, మన ప్రయత్నంతో దేవుడిని పట్టుకోవాలని చూస్తాం. కాని మనం పరిపూర్ణ శరణాగతిలోకి వెళ్ళిన తర్వాత మనం మార్జాల దశకు చేరుకుంటాం. అంటే పిల్లి దశ. తల్లి పిల్లి ఏం చేస్తుంది? తన పిల్లిని తనే నోటా కర్చుకొని సురక్షితంగా తీసుకువెళ్తుంది. పిల్లిపిల్ల ఏ ప్రయత్నం చెయ్యదు. అలాగే భగవంతుడే మన యోగక్షేమాలను, మన బాగోగలను పూర్తిగా చూసుకుంటాడు.
ఓకే, ఇప్పటిదాకా మనం చర్చించుకున్న విషయాలన్నీ కలిపి చూస్తే అసలు ఈ ఆధ్యాత్మిక ప్రయాణం యొక్క అంతిమ లక్ష్యం ఏంటి? మనం ఎక్కడికి చేరాలి? భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనందరికీ ఒక గొప్ప హామీ ఇచ్చాడండి. యోగక్షేమం వహామ్యహం అంటే ఏంటి? ఎవరైతే నన్ను పూర్తిగా నమ్మి నాకు శరణాగతి అవుతారో వాళ్ల బాగోగులు, వాళ్ల యోగక్షేమాలు నేను స్వయంగా చూసుకుంటాను అని ఆయన మాటిచ్చాడు. అంటే మనం ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోకుండా, ఆందోళన చెందకుండా దేవుడున్నాడు, ఆయనే చూసుకుంటాడు అనే ధైర్యంతో జీవించటమన్నమాట.
చివరగా మనం గుర్తుంచుకోవలసింది ఒకే ఒక విషయం. మానవ జన్మకు సార్థకత మాధవుణ్ణి చేరడమే. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నట్టుగా మన పనులు మనం చేసుకుంటూ, కర్మయోగాన్ని ఆచరిస్తూ, పరిపూర్ణ శరణాగతితో భయాన్ని వదిలిపెట్టి విశ్వాసంతో బ్రతికినప్పుడు మన జన్మ ధన్యమవుతుంది. నమస్కారం.